మేము గత పది పదిహేను ఏళ్ళుగా అన్ని ప్రాంతాలకు పోయి చూస్తున్నాం. ఎక్కడైనా పాద పేదవాళ్ళు ఈ ప్రభుత్వ భూములు గుడిసేసుకుంటే మాత్రం అందరూ ఎగ ఎగబడి ఒంటి కాపీ వస్తారు. కానీ ఈ గుంట పొరంబోకులు, చెరువు, ట్యాంకు ఇవంతా ఉండే వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు. కొన్ని చోట్ల ఇంజనీరింగ్ కాలేజీ కట్టుకున్నారు, కొన్ని చోట్ల ఫంక్షన్ హాల్స్ కట్టుకున్నారు. వాళ్ళు విలాసవంతమైన జీవితాలు కనిపిస్తూ ఉన్నారు. వాటిపైన మేము ఎన్నో రోజులు ఆందోళన చేశాం. ప్రభుత్వం పరిశీలన పెట్టింది. ఎందుకైనా మంచిది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కుంటలు చెరువులు మొత్తం కూడా ఖాళీ చేయించడానికి ఒక సంస్థ ఏర్పాటు చేశారు, హైడ్రా సంస్థ ఏర్పాటు చేశారు. పరిస్థితి చూద్దామని అని అనుకున్నాం.
నేనే కిందికి గురు.
కానీ ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ అధినేత చాలా సినీ ప్రముఖుడు ఆయన నాగార్జున, ఆయన బిగ్ బాస్కే బాస్.
అన్న లోగోలు డౌన్ చేయరన్నా.
ఆయన ఆయన దీన్ని ఆక్రమించుకున్నాడు. సరే, ఏదో ఒక ఎకరం రెండు ఎకరాలు ఆక్రమించ చేసి ఉండొచ్చు.
అన్నా కేబుల్ ఉంది.
దాన్ని ఉపయోగించుకొని ఈ చెరువుని ఆక్రమించేసాడు.
చూసా చూసిన
అది చూడండి, మామూలుగా ఎఫ్టిఎల్ నుంచి హండ్రెడ్ మీటర్ తర్వాత బఫర్ జోను, బఫర్ జోన్ తర్వాతనే ఆయన కట్టుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ బఫర్ జోన్ కాదు, ఎఫ్టిఎల్ కన్నా ముందే వచ్చేసింది. ఇంత అక్రమంగా చేస్తున్నారు. రోజుకి దాదాపుగా ఒక యాభై అరవై లక్షల రూపాయలు దీనిలో వస్తున్నాయి, కోట్లు ఉండొచ్చు. టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందరగా ఈ ఆంధ్ర వాళ్ళని మొత్తం ఆగేస్తాము, ఆక్యుపై చేసుకుంటాం, ఎన్కన్వెన్షన్ రద్దు చేస్తామని చెప్పారు. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది, వచ్చి వచ్చి అటు బొస్స కొట్టింది. రాత్రి రాత్రి ఏమైందో కానీ మొత్తం సైలెంట్ అయిపోయింది. అప్పటి నుంచి హాయిగా నిద్రించుకున్నారు.
అన్న ఈ కెమెరా కొంచెం
మళ్ళీ రేవంత్ రెడ్డి వచ్చి దీని మీద పనిచేశాడు, కూల్చేశాడు.
అన్న ఇది ఇది ఎవరు కొంచెం వెనకాల జరపనా?
మనం స్వాగతిస్తున్నాం. ఇది మరీ అన్యాయమైనటువంటి దురాక్రమణతో కూడుకున్నటువంటి పబ్లిక్ ప్రాపర్టీ లూటీ చేసేటువంటి సంస్థగా మారింది.
మైక్ నీకే ఉందన్న. అన్నీ ఆర్టీవీ అన్నీ
దీన్ని కూల్చేయడం మంచిదే. ఆయన పాపులర్ సినిమా యాక్టర్ కావచ్చు, పాపులర్ సినిమా యాక్టర్ ఆయనకు చాలా డబ్బులు ఉన్నాయి, సినిమాలు యాక్ట్ చేసి ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి. అందులో బిగ్ బాస్ యాక్ట్ చేస్తున్నాడు, బిగ్ బాస్ చాలా డబ్బులు. ఇదంతా ఒక లెక్క కాదు, ఇట్లాంటి పది పోయినా బిగ్ బాస్ డబ్బులు వచ్చేస్తాయి.
కొంచెం ఆ కెమెరా ఎవరు వెనకాల జరుపు.
ఎందుకు ఇంకా అంత కక్కుర్తి ఎందుకని?
ఆర్టీవీ
అదేమంటే ఎఫ్టీఎల్ లోపల కానీ ఉంటే నేనే కూల్చేస్తానని పగలగలుగుతున్నారు.
వెనకాల జరుపు కెమెరా.
ఆ సినిమా డైలాగ్ పలుకోండి, ఒకటే కూర్చొని వంద మంది కొట్టేస్తానంటే కొట్టేస్తుంటారు, వాళ్ళు పడిపోతుంటారు పాపం. అది సినిమా డైలాగ్ అనుకుంటారు. నేను ఇక్కడ డైరెక్ట్ ఇక్కడే ఉన్నా, చెరువు ఇక్కడే ఉంది, నా చేతికి అందరి చెరువు ఉంది. మరి ఇక్కడ నేను చెప్పని చెప్పని చూస్తాను, ఎందుకంటే బొక్క ఇస్తారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఆయన క్షమాపణ చెప్పాలి. ఇంకా ఆయన కాంపన్సేషన్ కట్టాలి. ఎన్నేళ్ళు దీన్ని అనుభవించాడో, రోజుకి ఎంత వచ్చిందో లెక్కేసి ఆ డబ్బులు మొత్తం ఆయన దగ్గర కక్కించాలి.
వెనకాల వెనకాల ఓకే thank you.
ఆ కక్కించి పేదవాళ్ళకి ఇల్లు కట్టించండి ఆ డబ్బులతో, ఇంకేం పర్వాలేదు. ఇది దీంతో పాటు ఇంకా టౌన్లో సిటీలు చాలా వస్తున్నాయి. ఇప్పుడు మల్లారెడ్డి చాలా భూ మాఫియా, ఆయన చెరువులు చెరువులు ఆక్రమి ఇదాని చెరువు సగం కనిపిస్తూ ఉంది. చెరువు కనపడి కూడా మొత్తం ఆక్రమించి నేనే కాలేజీ కట్టేశాడు. అట్లా ఇంకొక పల్లా రాజేష్ రెడ్డి ఆయన అట్లాగే చేశాడు. అంటే ఎంత అంటే చాలా ప్రతివట్లాగా మాట్లాడుతున్నారు, మేమేమి తప్పే చేయలేదు, తప్పంతా గవర్నమెంటే చేస్తామని చెప్తున్నారు.
అందుకే వచ్చినా కూడా నేను అలా పెట్టండి అంటే
వాళ్ళు ఏమో చెరువులు ఇల్లు కట్టుకున్నారు, ఆ స- వ్యాపార సంస్థ పెట్టుకున్నారు, కాలేజీ పెట్టుకున్నారు, ఫంక్షన్ హాల్స్ పెట్టుకున్నారు. మేము చాలా శుద్ధ హరిశ్చంద్రని చెప్పి చెప్తా ఉంటాం. ఇది ఎట్లా మాకు నాకు అర్థం కాదు. దీన్ని మేము పొలిటికలైజ్ చేయదలుచుకోలేదు, వాళ్ళు పొలిటికలైజ్ చేస్తున్నారు, మేము పొలిటికలైజ్ చేయదలుచుకోలేదు. వాస్తవానికి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మొత్తం తీసేసి తప్ప సాధ్యం కాదు ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు వికారాబాద్ నుంచి ఇబ్రహీంపట్నం దాకా నాలా ఉంది, నాలా తిరంగ తిరంగ నాలా.
షాబాద్ నుంచి సార్.